Hello Vignana గారు, జనరల్గా మనం ఎక్కువగా సినిమా మీద ఫోకస్ చేస్తూ ఉంటాం, సినిమాల గురించి మాట్లాడుతూ ఉంటాం.
హాయ్.
అయితే ఒక రాజకీయ కోణంలో నుంచి ఒక సినిమా వాళ్ళు వచ్చారు కాబట్టి నేను ఇది అడుగుతున్నా మిమ్మల్ని. సో నవ్వాల్సిన సిచ్యువేషన్ కాదు, ఎక్స్ట్రీమ్లీ సారీ. రైట్, నిన్న సికింద్రాబాద్ స్వప్నలోక్ దగ్గర భారీ అగ్ని ప్రమాదం జరిగింది అండ్ ఆరుగురు చనిపోయారు కూడా. అయితే వీళ్ళ బాధ, వీళ్ళ కష్టం ఉంది, సో యాజమాన్య నిర్లక్ష్యం వల్లే ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ మాట్లాడుకుంటుంటే అసలు జనాలు ఎట్లా ఉన్నారో అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. సో మేయర్ గారు వెళ్ళారు, ఏవో నాలుగు మాటలు మాట్లాడారు, దానికి సంబంధించి ఉంటే వెంటనే ram gopal varma గారు ఎంటర్ అయిపోయారు. ఆ సిచ్యువేషన్ ఏంటి, అక్కడ ఏం జరిగింది ఆయనకి అనవసరం, నేను నాలుగు డైలాగులు వేయడానికి నాకు స్కోప్ దొరుకుతుందా లేదా అని అనుకుంటూ కుక్కలు కూడా తీసుకెళ్లారా అన్నారు. ఏంటిదంతా?
అంటే అఫ్ కోర్స్ ఆమె కూడా స్పందించిన తీరు, ఇప్పుడే వచ్చాను, చూశాను, వీళ్ళకి సానుభూతి వాళ్ళకి సానుభూతి అని వెళ్ళిపోయింది. అది కాదు కదా మ్యాటరు. బేసిక్గా ఆయన అన్న దాంట్లో తప్పే ఉంది. ఎప్పుడైనా సరే ఆయన మాట్లాడే ప్రతిదీ మనం ట్వీటే చూస్తాం కానీ దాన్ని వెనుకున్న చూడట్లా. ఆవిడొచ్చింది, ఇప్పుడే వచ్చాను, చూశాను, పోయారంట, సరే వాళ్ళకెంతో ఎక్స్గ్రేషియా, ఇంకేముంది, అయ్యో చాలా నష్టం జరిగింది, సరే వీళ్ళ సంగతి ఏదో చూస్తాము, ఓకే నా పని అయిపోయింది, అందరిని పలకరించానా, ఓకే రెండు ఫోటోలు, బాయ్, వెళ్ళిపోయింది. దాన్ని ఆయన విమర్శిస్తూ మీ కుక్కల్ని కూడా తీసుకెళ్లారా లేదా అన్నాడు. ఆయనకేం అవసరం స్వప్నలో గురించి మాట్లాడడానికి అంటే
రైట్, చాలా మందికి అదొక డౌట్
కదా, ఆయనకు అవసరం లేదు కదా. అవసరం ఉంది ప్రతి దాంట్లో. అవసరం లేకుండా, క్యారెక్టర్ లేకుండా, సిట్యువేషన్ లేకుండా వర్మ గారు రారు.
ఓ ఈ మధ్య వర్మ గారిని బాగా వెనకేసుకొస్తున్నారు మీరు.
అక్కడ నేను వెనకేసుకు రావడం కాదు, అక్కడ జరిగిన సిట్యువేషన్ చెప్తున్నా. నేను తిట్టిన రోజులు ఉన్నాయి, మరి అవి మాట్లాడరా. అదేంటి స్వప్నలోక్లో పైన అక్కడే శివ క్లైమాక్స్ షూట్ చేశారు ముప్పై నాలుగేళ్ల క్రితం. అప్పుడు అదే పెద్ద బిల్డింగ్, దాంట్లో ఏదో చేశారు, ఆ చుట్టుపక్కల ఏమి ఉండేవి కాదంట. వాళ్ళు అక్కడ క్లైమాక్స్ షూట్ చేశారు. ఆయన క్లైమాక్స్ షూట్ చేసిన లొకేషన్ అంటే ఇప్పటికీ ఆయన పనిచేసిన చాలా పాత సినిమా లొకేషన్స్ అన్నీ ఏదో అక్కడక్కడ ముంబైలో కానివ్వండి, హైదరాబాద్లో కానీ ఎక్కడో మూలకు ఉన్నాయి. ఇది ఆయనకి ఫస్ట్ పేరు తెచ్చిపెట్టిన ఫస్ట్ సినిమా.
అవును,
సో అట్లాంటి మూవీ, దాన్ని ఆ సినిమా నిలబెట్టినటువంటి క్లైమాక్స్ షూట్ చేసినటువంటి లొకేషన్ ఆయన కళ్ళ ముందే తగలబడిపోయింది. మూడు నాలుగు రోజులు తగలబడిపోయి పైగా ఆరుగురు చనిపోయారు అంటే ఆయనకు బాధ వచ్చింది. ఆ బాధతో ఆయన ఇలా ఉన్న టైంలో మొన్న ఆయన కంటపడ్డ మేయర్ ఇక్కడికి మళ్ళీ వచ్చింది.
ఇది జరిగిన సిట్యువేషన్. ఏ అంటే యాదృచ్ఛికమో దైవేచ్చో తెలియదు కానీ ఏదో జరగాల్సిన
ఈయన మూడు కరెక్ట్గా లేనప్పుడు ఆవిడ ఎంట్రీ ఇచ్చారు కథలో.
ఆవిడ ఎంట్రీ ఇచ్చింది. పోనీ వచ్చిన ఆవిడ వచ్చిందా, ఆవిడ మొహంలో బాధ తీరేం లేదు. ఇక్కడ చాలా మనం ఇంతకుముందు ఒకసారి నయనతార విషయంలో మాట్లాడుకున్నాం, కానీ ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా మేయర్ విషయంలో. అక్కడ సిట్యువేషన్ ఏంటి, మేడం అదేదో తగలబడిపోయిందంట, నువ్వు ఎలా రావాలి, నిండుగా శారీకి మ్యాచింగ్ ఐ షాడో కూడా వదల్లా, ఇంకంతమించి ఏం చెప్పుకుంటావు చెప్పు. షూటింగ్కి ఏం రాలేక, నువ్వేం షూటింగ్కి వచ్చావా, అంత అందంగా నిండు, ఎక్కడ శవాల ముందా నవ్వుతా మరి అంటే ఆరు శవ ఇటు మూడు ఇటు మూడు నిలబెడతాం, ఫోటో దిగమని చెప్పండి నవ్వుకుంటూ, వాట్స్ రాంగ్?
మంచిగా కనిపించాలి కదా స్క్రీన్లో.
అంతే. ప్రతిదీ చెప్పలేమండి, ఏది మాట్లాడుకోలేము. అంటే ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉన్నప్పుడు అందంగా రావచ్చు, కానీ మరీ ర్యాంప్ వాక్ వచ్చినట్టు రావద్దు ఇక్కడ, అది సంగతి. సో వచ్చావు కదా, నీ కుక్కలను తీసుకొచ్చావా లేదా అని చెప్పేసి ఆయన అడిగాడు అనమాట. అంటే కుక్కల సిట్యువేషన్లో ఆవిడ ఎలా అయితే వ్యవహరించిందో ఇక్కడ కూడా ఆవిడ అలాగే వ్యవహరించింది. దానికి లింక్స్ ఇవన్నీ నేను ఆయన సమర్థించట్లా. ఒకసారి ఇంటర్లింక్స్ అన్నీ చూసుకుంటే మనుషులు ఎవరు ఏం చేశారనేది తెలుసుకుంటే మంచిది. కాకపోతే స్వప్నలోక్ కాంప్లెక్స్ నాకు కూడా కొంచెం అనుబంధం ఉంది, మీకు ఉండే ఉంటుంది. ఏవేవో కొనుక్కుంటా ఉంటాం అక్కడికి వెళ్ళి, అంటే అన్నీ తక్కువకు వస్తాయి.
అవును, మంచి కాంప్లెక్స్ దానికి.
అంటే ఏం లేదు, ఇప్పుడు మనకి నార్మల్గా ఏదైనా ఒక బ్రాండెడ్ వాచ్ మూడు లక్షల వాచ్ బ్రాండెడ్, పది లక్షల వాచ్, వాళ్ళు అక్కడ ఫస్ట్ కాపీ అమ్ముతారు మూడు వేలకి, రెండు వేలకి, పదిహేను వందలకి ఫస్ట్ కాపీ.
అవును
అంటే యాజ్ it is అసలు అది ఇప్పుడు మనకి సినిమాటిక్ వేలో అట్లా అని చెప్పి అందరు అవే వాడతారని నేను అనట్లా.
అవును
మనకి సినిమాటిక్ వేలో కెమెరా లుక్కి అవి పెట్టుకుంటే ఆ వాచ్ అనేది నిజంగా ఆ నాలుగు లక్షల విలువ వాచ్ లాగా ఉంటుంది. రోజు ఒకటి మారుస్తూ ఉంటారు వీళ్ళు. అలా చాలామంది సెలబ్రిటీలు కూడా చేస్తారు, ఎందుకంటే వాళ్ళు వేసుకుంటే నమ్ముతారు కదా, ఇదే ఏ అబ్బా అని అలా నమ్ముతారు కాబట్టి వాళ్ళు ఎట్లా రోజు ఒకటి మార్చాలి చచ్చినట్టు, అదే మళ్ళీ మళ్ళీ వేసుకోలేరు కాబట్టి ఫస్ట్ కాపీలు ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు.
అవును అవును.
ఎందుకంటే దాని డ్యూటీ కూడా ఆ పర్టికులర్ టైం వరకే, తర్వాత వేస్ట్. సో అట్లా ఆ వెయ్యి రెండు వేలని పెట్టుకొని తీసేస్తే వాళ్ళకి పెద్దగా ఒరిగేదే ఉండదు. అదే పది లక్షల వాచ్ అలా పెట్టి అలా పడేస్తే వాళ్ళకి అక్కడ అమ్మో అనిపిస్తుంది. సో అలా షూస్ కానివ్వండి, branded jeans, branded shoes, branded goggles ఏవైనా కొన్ని కొన్ని అండ్ పర్ఫ్యూమ్స్ ఇలాంటివన్నీ కూడా అక్కడ ఫస్ట్ కాపీ అమ్ముతారు స్వప్నలోక్ కాంప్లెక్స్లో. మొత్తం రాష్ట్రం మొత్తంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడికి నుంచి కొనుక్కెళ్ళి వాళ్ళు షాపులు పెట్టుకుంటారు.
ఇప్పుడు ఇనార్బిట్ మాల్ అని లేకపోతే సెంట్రల్ అని అవన్నీ అన్నీ వచ్చేసాయి. కానీ ఒక టైంలో స్వప్నలోక్ కాంప్లెక్స్ అనేది పెద్ద అతిపెద్ద షాపింగ్ మాల్లో ఉండేదట.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇప్పుడు ఇక మృతుల కుటుంబాలు ఏం బాధిస్తున్నారంటే ఇదంతా ఓ డ్రామా. క్యూనెట్ అని ఒక సంస్థ చైన్ మార్కెటింగ్ నిర్వహిస్తూ ఇలా తగలబెట్టి కావాలనే తగలబెట్టేసి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు అని చెప్పేసి
ఇన్సూరెన్స్ కోసం ప్రజల ప్రాణాలతో ఆడేసుకుంటారా?
అనే ఎందుకు వీళ్ళు ఇట్లా అంటున్నారంటే దీనికి రీజన్ లేకపోలేదు. వరుస పెట్టి మాల్సే తగలబడిపోతున్నాయి.
అవును.
అంటే మాల్స్లోనే ఎక్కువ చెత్త ఉంటుంది, ఓల్డ్ స్టాక్. చెత్త అంటే ఓల్డ్, అది తక్కువ డిస్కౌంట్ పెట్టినా ఎవడు కొని చావడు. వీళ్ళు తెచ్చి చాలా కాలం అయిపోతుంది, దాన్ని ఏం చేయాలో అర్థం కాదు. అట్లా చాలా స్టాక్ ఉండిపోయి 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 ఇక నష్టాలు. కొత్త స్టాక్ తేయడానికి పాత స్టాక్ ఏమో అమ్ముడు పోయి చావదు, కొత్త స్టాక్ తేయడానికి చిల్లర ఉండవు, పోనీ తెచ్చి అప్పు చేసి పెట్టాలన్నా కూడా ప్లేస్ ఉండదు. దీన్ని తీలేము, దాన్ని పెట్టలేము, ఏం చేయాలో అర్థం కాదు. లాస్, రెంట్లు లక్షల లక్షల రెంట్లు జీతాలు అన్నీ కడుతున్నాం. ఇదంతా కవర్ అవ్వాలనుకుంటే ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఉంటుందని చెప్పి చాలామంది క్లెయిమ్ చేస్తున్నారు. అలాగే ఆ డక్కన్ మాల్ అని చిక్కడపల్లిలో ఇంకోటి ఇంకొకటి ఆ సంస్థ, పాత ఫ్యాక్టరీలు పాత ఇదాన్ని కూడా మంచిగా తగలబెట్టేసి దీనికి వాదన ఇంకోటి లేకపోలేదు. మొన్న రీసెంట్లీ చిరంజీవి ఆచార్య సెట్ కూడా తగలబడిపోతే ఏదో సిగరెట్ పీక వల్ల ఇదంతా తగలబడిపోయింది అని చెప్పి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశారు. ఆ ఇన్సూరెన్స్ వాళ్ళు అడిగిన ప్రశ్నలకి వీళ్ళకి దగ్గర సమాధానాలు లేవు. మీరు సినిమా అయిపోయి ఇంతకాలం అయింది కదండి, దీనికి పార్ట్ టూ ఏమన్నా తీస్తున్నారా? లేదు కదా, మరి ఈ సెట్ ఎందుకు ఉంచారు అని అడిగారు. అంటే తగలబెట్టడానికే ఉంచామని చెప్పుకోలేక
ఇప్పుడు వస్తుందా వాళ్ళకి ఇన్సూరెన్స్?
తెలియదు మరి అది. అంటే వస్తాయిలే ఇవాళ రేపు అన్నీ ఏముంది, ఎవరికో ఇంత కమిషన్ ఇచ్చేసి ఇప్పుడు నాకు లక్ష ఇన్సూరెన్స్ కావాలంటే వాడికి నేను ఇరవై వేలు ముప్పై వేలు కమిషన్ ఇవ్వాలి, వాడు తెచ్చి పెడతాడు.
అదే. అయినా ఏముంది, నెక్స్ట్ ఫర్దర్ షూటింగ్ల కోసం ఉపయోగపడుతుందని ఉంచుకున్నాం అంటారు, లేకపోతే ఏ షార్ట్ ఫిల్మ్స్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్తారు.
ఆహా, ఇరవై ఎకరాల ల్యాండ్ ఏదైనా నమ్మశక్యంగా ఉండాలి, మరి అట్లా ఉండకూడదు.
నమ్మకంగా చెప్పలేదా నేను?
నమ్మశక్యంగా ఉండాలి ఆ టాపిక్. అంటే నువ్వు నమ్మకంగా చెప్పినా టాపిక్లో అది లేదు, సో పసలేదు.
ఓకే.
సో ఏదేమైనప్పటికీ స్వప్నలోకి పోవడం పోవడం అంటే కాలిపోవడం నిజంగా చాలా బాధేసే విషయమే. దాన్ని ఎట్లా నేను జీర్ణించుకోలేకపోతున్నా. మంచి షాపింగ్ అది యాక్చువల్లీ.
ఇప్పుడు ఇంకా ఇంకా మంచిగా షాప్స్తో మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తారేమో.
ఇప్పుడు అది ఒకవేళ వీళ్ళు ఇన్సూరెన్స్ కోసమే అని వీళ్ళు కేసులు పెట్టారు కదా, ఆ మృతులు కేసులు ఇవి లేకపోతే అయ్యేదేమో, టైం పడుతుందిలే. ఏదేమైనా కొన్నాళ్ళు మూసుకోవాలి, లేకపోతే ఏదో చేసుకోవాలి. దాన్ని అమ్మే అంత డబ్బులే వీళ్ళకి ఇన్సూరెన్స్లో క్లెయిమ్ అయినప్పుడు ఇవాళ రేపు ఆ రోజులు వచ్చాయి. అది ఎప్పుడో కట్టిన పాత బిల్డింగ్, బిల్డింగే కూడా పదేళ్ళు దాటితే బిల్డింగ్కి కూడా దాని వాల్యూ పడిపోతుంది, అపార్ట్మెంట్స్ అయినా ఏమైనా. అది ఎప్పటిది, యాభై ఏళ్ళు ముప్పై నలభై ఏళ్ళ క్రితం అది.
కానీ ఆ జ్ఞాపకం అయితే లేదు ఇక కదా, చాలా అందం అది సికింద్రాబాద్కి స్వప్నలోక్ అనేది.
లేదు లేదు లేదు, రెండు ఒకలానే ఉంటాయి. ఒకదానికి స్వప్నలోకి అని పేరు, పక్కది కూడా ఏదో లోకే సేమ్ ఒకలానే ఉంటాయి. దీంట్లో కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి అలా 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 పై వరకు బెల్టులు బూట్లు అన్నీ అక్కడే.
అవును
అక్కడే నువ్వు ప్యాంట్ కొంటే కిందే ఉంటారు ఆల్టరేషన్ వాళ్ళు, టక్కున అక్కడే చేసి టక్కున ఇచ్చేస్తారు అనమాట.
అవును అవునవును
భలే ఉంటుంది ఆ వాతావరణం వేరు. ఒక రోజు వెళ్తే సాయంత్రం వరకు అక్కడే ఉండి వస్తారు జనాలు.
ఉండి రావచ్చు, బాగుంటుంది. ఏంటో ఆ అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుంటుంది.
కానీ ఏదో ఇలా అవ్వడం కొంచెం ఇది.
అన్ఫార్చునేట్లీ కొంచెం
అండ్ అది రాము ram gopal varma గారికి ఒక ఎమోషన్ అవ్వడం, ఆ ఎమోషన్ని చూసేలోపు ఫ్రేమ్లోకి ఈవిడ రావడం, ఇలా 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 జరిగిపోయింది.
ఈవిడ ఎంట్రీ ఇవ్వడం.